Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో ఉన్నటువంటి 29 వేల మంది రేషన్ డీలర్ల రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థలో 6 దశాబ్దాలుగా ఉన్నారు. ఈ వ్యవస్థను వైసీపీ ప్రభుత్వం హయాంలో డీలర్ల వ్యవస్థను కుదేలు చేశారు. ఎండియు వ్యవస్థను తీసుకువచ్చారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఎండియు వ్యవస్థను తొలగించి డీలర్ల వ్యవస్థను తిరిగి ప్రవేశపెట్టారు. రాష్ట్ర సంఘం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, డీలర్ల ద్వారా వృద్ధులు, వికలాంగులకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ 90% పైబడి విజయవంతంగా నిర్వహించాము. గతంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మాకు న్యాయం జరిగింది. రాష్ట్రంలో డీలర్లు అందరూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం మాకు ఇచ్చే 30% కమిషన్ వృద్ధులకు, వికలాంగులకు పంపిణీ చేసే ఖర్చుకు సరిపోతుంది. డీలర్ల అందరి అభిప్రాయం మేరకు కింటాకు 200 రూపాయల కమిషన్ అందే విధంగా గౌరవ వేతనం 7,500 రూపాయలు ఇవ్వాలని, గత ప్రభుత్వంలో ఎండియు వ్యవస్థలో సహాయకుడికి 5,000 రూపాయలు ఇచ్చేవారు. అలాగనే డీలర్లకు, వృద్ధులకు, వికలాంగులకు ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేసే ఖర్చుకు 5,000 రూపాయలు ప్రతి డీలర్కు ఇవ్వాలని, అదేవిధంగా రేషనలైజేషన్ రాష్ట్ర వ్యాప్తంగా చేసి గ్రామ ఒక యూనిట్గా, పట్టణ ఒక యూనిట్గా ప్రజా పంపిణీ వ్యవస్థలో రేషనలైజేషన్ చేసి డీలర్లు అందరికీ ఒకే కమిషన్ ఇచ్చే విధంగా చూడాలని, గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన జీవో నెంబర్ 5ను వైసీపీ ప్రభుత్వం అమలు చేయలేదు. ఆ జీవోను అమలు చేయాలని, ఈఎస్ఐ సౌకర్యంతో కూడిన హెల్త్ కార్డులను డీలర్లకు మంజూరు చేయాలని, 2014 చంద్రబాబు నాయుడు డీలర్లు చనిపోయినప్పుడు మట్టి ఖర్చుల నిమిత్తం 15,000 రూపాయలు ఇచ్చేవారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇవ్వాలని త్వరలోనే సీఎం చంద్రబాబు నాయుడును, మంత్రి నారా లోకేష్ను, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను, మా పౌర సరఫరాల మంత్రి నాదెళ్ల మనోహర్ను, ఉన్నత అధికారులను కలిసి మా సమస్యలను వివరించి ఒకే నెలలో సమస్యను పరిష్కరించుకోవాలని కమిటీ తీర్మానం చేయటం జరిగిందని డీలర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దివిలీల మాధవరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ఎంసీహెచ్ కాసిం, కోశాధికారి తిరుపాలయ్య, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అడప వెంకటరమణ, మహిళా విభాగంలో హేమలత, అన్నపూర్ణ, డీలర్స్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర రేషన్ డీలర్ల వ్యవస్థ గత 6 దశాబ్దాలుగా నడుస్తూ ఉంది. ఈ వ్యవస్థ గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2019 వరకు కూడా దేశంలో నెంబర్ 1 స్థానంలో రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థ నడిచింది. గత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వ్యవస్థను కుదేలు చేసి అట్టడుగు స్థానాన్ని తీసుకెళ్లి డీలర్ల జీవితాలన్నీ కూడా రోడ్డున పడేసింది. మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు మాకు హామీ ఇచ్చిన విధంగా ఎండిఓ వ్యవస్థను తొలగించి రేషన్ డీలర్ల ద్వారానే పంపిణీ చేస్తామని చెప్పిన విధంగానే ఈ రోజున డీలర్ల ద్వారా పంపిణీ జరుగుతూ ఉంది. ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా 60 సంవత్సరాల పైన వాళ్ళకి, బెడ్ రిడెన్ వాళ్ళకి, వికలాంగులు కూడా ఇంటికి తీసుకెళ్ళి సరుకులు ఇవ్వమన్నారు. అదేవిధంగా మేము 80 నుంచి 90% విజయవంతంగా పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇవాళ డీలర్లకి 60 సంవత్సరాల పైన వాళ్ళు రోజు రోజుకి పెరుగుతున్నందువలన వారికి ఇంటికి పంపిణీ చేయటం ఖర్చుతో కూడుకుని మాకు వచ్చే కమిషన్ 30% ఖర్చుల రూపంలో ఖర్చు అయిపోతూ ఉంది. కనుక గతంలో ఎండిఏ వ్యవస్థలో సహాయకుడి కింద 5,000 జీతం ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా మాకు సహాయకుడి జీతం కింద ఒక 5,000 ఇవాళ ఇచ్చే కమిషన్ అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు పెంచింది 6 సంవత్సరాల కింద పెంచింది తప్పితే ఈ మధ్యలో పెరగలేదు. కనుక కింటాకి తెలంగాణలో 140 రూపాయలు ఇస్తున్నారు, మనకు 200 ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు 5,000 రూపాయలు గౌరవవేతనం ఇస్తూ ఉన్నారు కమిషన్ కాకుండా. మనకు ఒక 7,500 గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గౌరవవేతనం కూడా ఇచ్చి డీలర్లందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా వాళ్ళ కుటుంబ పోషణ జరిగే విధంగా తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా డీలర్లందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీలర్లకి కొంతమంది ఎక్కువ, కొంతమంది తక్కువ కార్డులు ఉన్నాయి. గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకుని, అట్టగాలి పట్టణాల వార్డును ఒక యూనిట్గా తీసుకుని కార్డులన్నింటినీ రేషనలైజేషన్ ద్వారా సమాన స్థాయిలో వేసి అందరికీ సరిపోని కమిషన్ వచ్చే విధంగా చేయాలని, అదేవిధంగా డీలర్కి రావాల్సినటువంటి బకాయిలు గత 4 దశాబ్దాలు 2-3 దశాబ్దాలుగా అంగన్వాడీ మిడ్ డే మీల్స్ బకాయిలు ఇవ్వట్లేదు. కార్పొరేషన్ దగ్గర ఉన్న లెక్కల ఆధారంగా మా డీలర్లందరికీ రావాల్సిన కమిషన్ లెక్క చూసి డీలర్ల యొక్క ఎస్ఎం ఖాతాలో వేయాలని త్వరలోనే మా డీలర్లందరూ ఈ రోజున రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం. రిప్రజెంటేషన్ తయారు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా మా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారిని, వీళ్ళందరినీ కలిసి మా యొక్క సమస్యల్ని కూడినటువంటి రిప్రజెంటేషన్ ఇస్తాం. ఖచ్చితంగా వారు మాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా డీలర్ల ఫ్రెండ్లీ ముఖ్యమంత్రి గారు మేము భావిస్తాం. ఆయన కూడా గతంలో మాకు న్యాయం చేశారు కనుక ఈ రాబోయే 4 వారం రోజుల్లో రిప్రజెంటేషన్ అందజేస్తాం. ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో మాకు న్యాయం చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. గత్యంతరం లేని పరిస్థితుల్లో వారికి మా సమస్యలను చెప్పుకుని మేము ఖచ్చితంగా మాకు న్యాయం చేయమని చెప్పి వారిని అడిగి చేస్తాము. లేదు చాలామంది డీలర్లు కూడా ఆర్థికంగా నష్టం జరిగి రాజీనామా చేసే స్టేజ్లో ఉన్నారు కాబట్టి డీలర్లందరూ కూడా ఒక భరోసా ఇస్తున్నాం. త్వరలో ఒక 2-3 నెలల లోపుగా మనకు మంచి రోజులు వస్తాయి, ముఖ్యమంత్రి గారు మనకు మంచి చేస్తారని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ మీరందరూ ధైర్యంగా ముందుకెళ్ళి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. నా పేరు దివిలీలా మాధవరావు, రేషన్ డీలర్ల రాష్ట్ర అధ్యక్షుడు.